Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, నిన్న నర్సీపట్నం పర్యటనలో జగన్మోహన్ రెడ్డి గారు స్పీకర్ పైన తీవ్రమైన వ్యాఖ్యలు చేశారని, ఇప్పుడు ఆయన మీద కేసు పెట్టి చర్యలు తీసుకునే అవకాశాలు ఉన్నాయని కూడా చెప్తున్నారు సార్. ఎందుకంటే స్పీకర్ పైన అసభ్యకరంగా కామెంట్స్ చేయడం అది సరికాదు, దీనిపైన చర్యలు తీసుకోవచ్చు అని కూడా చెప్తున్నారు. మరి ఏం కామెంట్స్ చేశారు? ఇప్పుడు చర్యలు తీసుకునే అవకాశం కనిపిస్తుందా? ఏం చెప్తారు సార్ దీని?
యా నిన్న జగన్ సంచలనమైన కామెంట్లు స్పీకర్ మీద చేశాడు నర్సీపట్నంలో. సో ఇది ఇప్పుడు బాగా వైరల్ అవుతుంది. స్పీకర్ కూడా దీని మీద చర్య తీసుకునే అవకాశం ఉందని చెప్తున్నారు. జగన్ని సస్పెండ్ చేసే అవకాశం కూడా ఉందని చెప్తున్నారు. ఇవన్నీ జగన్కి తెలియక కాదు, జగన్ కావాలని రెచ్చగొట్టి స్పీకర్ని తనని సస్పెండ్ చేసే విధంగా చేసుకొని, సో నన్ను సస్పెండ్ చేశారు కాబట్టి నేను ఇంకా అసెంబ్లీకి వెళ్ళే వెళ్ళలేను కాబట్టి నేను జనంలో ఉంటానని చెప్పి ఉందామన్న ఒక స్ట్రాటజీ జగన్లో కనపడుతుంది. సో ముందుగా అసలు ఈ పర్యటనలో జగన్ ఏం మాట్లాడాడు ఇది చెప్పుకొని, దాని తర్వాత పరిణామాలు ఎలా ఉండబోతున్నాయి, స్పీకర్ రియాక్షన్ ఏంటి, ప్రభుత్వం ఎలాగ స్పందించే అవకాశం ఉంది అనే విషయాల్ని చూద్దాం. అట్లాగే జగన్ స్ట్రాటజీ ఏంటి ఓవరాల్గా, నెక్స్ట్ ఫర్దర్ జగన్ ప్లాన్ ఏంటి అనే విషయాలు కూడా మనం మాట్లాడదాం. నిన్న యాక్చువల్గా అక్కడ మాకవరం పాలెం పాలెం అంటారు నర్సీపట్నం దగ్గర, అక్కడ మెడికల్ కాలేజ్ ఉంది. దాన్ని సందర్శించడానికి విశాఖ ఎయిర్పోర్ట్ నుంచి బయలుదేరాడు. అక్కడ దాదాపు ఇతనికి ముందైతే అసలు పర్మిషన్ రోడ్డు మార్గాన్ని వెళ్ళడానికి ఇవ్వమన్నారు. దాని తర్వాత అక్కడ పద్దెనిమిది రకాల కండిషన్లు పెట్టి ఇచ్చారు. అంటే పది వెహికల్సే ఉండాలి ఇలాగా, ఒక్కటి కూడా జగన్ ఫాలో కాలేదు.
ఓకే.
ఆల్రెడీ వైసీపీ వాళ్ళు చెప్తున్నారు మీరు ఇచ్చేది ఇవ్వండి మేము చేసేది చేస్తామని వాళ్ళు అంటూనే ఉన్నారు. ఎందుకంటే ఆ కండిషన్కి లోబడి పో పోవడం కూడా కష్టమే. అంటే పది వెహికల్సే పోవాలంటే ఇంకా మిగతా వాళ్ళు ఎవరు పోలేరు. సో కాబట్టి వాళ్ళు కూడా డిసైడ్ అయ్యారు. అంటే రెండు వైపుల నుంచి విమర్శలు ఉన్నాయి. అంటే ఎంత కండిషన్లో పెట్టాల్సిన అవసరం ఉందా ఒక ప్రతిపక్ష నాయకుడు? జగన్ కూడా గతంలో తెలుగుదేశం చంద్రబాబు మీద కూడా ఇలాగా చాలాసార్లు కండిషన్లు పెట్టి జగన్ కూడా నిర్బంధాన్ని ప్రయోగించాడు. సేమ్ పద్ధతిలో వీళ్ళు కూడా చేస్తుంటే ఇప్పుడు అప్పుడు అలా చేయడం వల్ల చంద్రబాబు కానీ పవన్ కళ్యాణ్ కానీ వీళ్ళందరికీ దానివల్ల సింపతి వచ్చింది. ఇప్పుడు అదే పని చేస్తే జగన్కి వస్తుంది సింపతి. అంటే ప్రజల సమస్యల మీద వెళ్తున్నాడు జగన్. ఒక మెడికల్ కాలేజ్ ఇష్యూ కావచ్చు, లేకపోతే మత్స్య కార్మికులు కావచ్చు, ఇటు స్టీల్ ఫ్యాక్టరీ కార్మికుల విషయాలు కావచ్చు, వీటి ప్రజల్ని కలవడానికి నిరసన తెలియజేయడానికి వెళ్తున్నప్పుడు అది ఆ నిరసన తెలియజేయడం కానీ ప్రజల్ని కలవడం కానీ ఒక ప్రతిపక్ష నాయకుడిగా కానీ రాజకీయ నాయకుడిగా కానీ ఆయనకుండే ప్రాథమిక హక్కు అది, fundamental right according to our constitution. దానికి వీళ్ళు కోఆపరేట్ చేయాలి. ఏదన్నా సెక్యూరిటీ ఇష్యూస్ ఉన్నప్పుడు, ప్రజలకి ఇబ్బంది కలుగుతున్నప్పుడు ఆ మేరకు ఆంక్షలు విధించడంలో తప్పు లేదు. కానీ కావాలనే దీన్ని ఫెయిల్యూర్ చేయాలి అన్న యాంగిల్లో నుంచి గతంలో జగన్ ఎలా చేశాడో ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం కూడా అలాగే చేస్తుంది అన్న విమర్శలు వచ్చాయి. ఏదేమైనా జగన్ పర్యటన అయితే సక్సెస్ అయిందని చెప్పాలి వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో. ఎందుకంటే వర్షం పడుతున్నా కూడా ప్రజలు పెద్ద ఎత్తున రాగలిగారు అనేది వాళ్ళు ప్రొజెక్ట్ చేసుకుంటున్నారు. వీళ్ళు ఇదంతా కూడా గ్రాఫిక్స్లో చేస్తున్నారు, అసలు ప్రజలే రాలేదని కొన్ని వీడియోలు వీళ్ళు పెడుతున్నారు. ఇది మామూలే, ఎవరు నమ్మదలుచుకుంది వాళ్ళు నమ్ముతారు. మొత్తానికైతే జగన్ది తను అనుకున్నదైతే చేయగలిగాడు అనే దాంట్లో అబద్ధం అయితే లేదు. ప్రజలు ఎంతమంది వచ్చారు, సక్సెస్ కాదా పక్కన పెడితే ఆయన అనుకున్నది ఏంటి, అక్కడికి వెళ్ళి కాలేజీ అసలు కట్టలేదంటున్నారు, కట్టారు. అట్లాగే జీవో మేము ఇష్యూ చేయలేదంటున్నారు, జీవో ఇష్యూ చేశాము అనేది మళ్ళీ ఒకసారి మెడికల్ కాలేజీని పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ కింద ఇవ్వడాన్ని వ్యతిరేకిస్తూ తాను ఎన్ని మెడికల్ కాలేజీలు కట్టాడు, ఇప్పుడు చంద్రబాబు ఎందుకు ఆపేస్తాడు అనే విషయాన్ని ప్రజల్లోకి తీసుకుపోవడం అనేది జగన్ ఉద్దేశం. ఆ ఉద్దేశం అయితే నెరవేరింది నిన్న. సో నిన్న ప్రెస్ మీట్ అక్కడ పెట్టాడు మాకవరం కాలేజ్ దగ్గర. ప్రెస్ మీట్లో అతను ఏం మాట్లాడాడంటే, మేము ఐదేళ్లలో దీని మీద మేమున్నప్పుడు దీని ఈ కాలేజీ మీద ఐదు వందల కోట్లు స్పెండ్ చేసాం. ముఖ్యంగా అప్పుడు కరోనా టైం ఉన్న ఉండి చాలా ఇబ్బందుల్లో ఉన్నప్పుడు కూడా ఈ కాలేజీకి ఐదు వందల కోట్లు మేము స్పెండ్ చేసాము, మ్యాక్సిమం కట్టాము. దాని తర్వాత చంద్రబాబు వచ్చిన తర్వాత దీన్ని సెప్టెంబర్లో మెమో ఇచ్చి చంద్రబాబు ఆపేశాడు అనేది జగన్ ముందుకు తీసుకొచ్చాడు. అంటే చంద్రబాబు గారిని దీన్ని కంటిన్యూ చేస్తుంటే ఈ పాటికి ఇది ఆరు వందల bedded six hundred bedded hospital అయిండేది. ఇక్కడ ఉన్న ప్రజలకంతా కూడా, ముఖ్యంగా ఏజెన్సీలో ఉన్న గిరిజనులకు చాలా మందికి ఇది గవర్నమెంట్ ప్రభుత్వ వైద్యము, క్వాలిటీ వైద్యం వాళ్ళకి అందుండేది. అట్లాగే సంవత్సరానికి నూట యాభై మెడికల్ సీట్లు వచ్చిండేవి. ఈ రెండు రాకుండా చంద్రబాబు ఆపేశాడు, మెమోస్ ఇచ్చాడు. ఇదంతా ఒక ప్లాన్ ప్రకారమే ఈ నేను పదిహేడు కాలేజీల్లో ఆరు కాలేజీలు రెడీ చేస్తే మీ ఇప్పుడు పది కాలేజీలు ఇలా వచ్చి తన మనుషులకి కాలేజీలను కట్టబెట్టడం కోసమే ఈ స్కీమ్ పెట్టి చేస్తున్నాడు. కంప్లీట్గా ఇది ప్రభుత్వ ఆధ్వర్యంలో నడవాల్సిన దీన్ని ఇలాగ ఇస్తున్నాడు అనేది జనంలోకి తీసుకెళ్ళగలిగాడు, అది విమర్శించాడు. దాని తర్వాత ఇక్కడ మేజర్గా స్పీకర్ ఛాలెంజ్ కోసం వెళ్ళాడు. స్పీకర్ ఏంటంటే అసలు జీవోని ఇష్యూ చేయలేదు, దాన్ని కట్టడానికి జగన్ కట్టానంటున్నాడు అనేది స్పీకర్ మాట్లాడాడు అని చెప్పి జగన్ ఏం చేశాడంటే అక్కడికి వెళ్ళి G O number two hundred four two zero four G O number కూడా చూపించాడు మీడియాకి. నేను జీవో ఇవ్వలేదన్నాడు స్పీకరు, ఇచ్చాను చూడండి అని చెప్పి ఆ సందర్భంగా స్పీకర్ మీద దాడి చేశాడు అనేది ఇప్పుడు కూటమి చెప్తున్నారు. జగన్ కామెంట్స్ ప్రధానంగా ఏంటంటే స్పీకర్ ఇంత అబద్ధాలు చెప్తున్నాడు, చంద్రబాబుతో కలిసి కుట్రలు చేస్తున్న ఈ స్పీకర్ అసలు ఆ పదవికి అర్హుడా, ఆయనకు ఆయన తలదించుకోవాలి అనే వ్యాఖ్యలు చేశాడు. అంటే మామూలుగా ఇక్కడ అయ్యన్న పాత్రుడు అనే వ్యక్తి గురించి మాట్లాడడం వేరు, స్పీకర్ స్థానంలో ఉన్నప్పుడు స్పీకర్ని ఒక ఎమ్మెల్యే, ఆయన ప్రతిపక్ష నాయకుడు కావచ్చు కానీ టెక్నికల్గా అసెంబ్లీలో ఎమ్మెల్యేనే జగన్, పులివెందుల ఎమ్మెల్యే అంతవరకే. ఒక ఎమ్మెల్యే స్పీకర్ని ఇలా తోలనాడొచ్చు అంటే గతంలో కూడా తెలుగుదేశం వాళ్ళు కూడా తమ్మినేని సీతారాం లాంటి వాళ్ళు ఇంతకంటే ఎక్కువ కామెంట్లు చేశారు. స్పీకర్ని తిట్టడం బయట అనేది పెద్ద విషయం కాదు. ఎందుకంటే ఇవాళ స్పీకర్లు అనేవాళ్ళు స్పీకర్ స్థానంలో ఉండకుండా అధికార పక్షంలో మెంబర్ లాగానే బిహేవ్ చేస్తున్నారు బయట కూడా. సో రెండోది ఏంటంటే ఈ అయ్యన్న పాత్రుడు గతంలో జగన్ని బండబూతులు తిట్టిన వీడియోలు ఇప్పటికి కూడా వైరల్ చేస్తూనే ఉన్నారు. మొన్న కూడా వైరల్ చేశారు వైసీపీ వాళ్ళు. సైకో అనడం, పచ్చి బూతులు తిట్టడం, అది అట్లాగే అధికారుల మీద ఆయన ఎలా బూతులు తిట్టాడు ఆ వీడియోలు కూడా బయటికి తీశారు. స్పీకర్ అయినా కూడా ఆయన అధికారుల మీద తిట్టడం, మొన్న ఎవరో నా మీద పోస్ట్ పెట్టాడు వాడిని అర్జెంటుగా అరెస్ట్ చేసి వన్ ఇయర్ జైల్లో పెట్టండి అనడం, ఈ ఇలాంటి వీడియోలంతా కూడా వైసీపీ వాళ్ళు స్పీకర్కి యాంటీగా చేస్తున్నాడు. అంటే అయ్యన్న పాత్రుడు ఒక స్పీకర్ లాగా బిహేవ్ చేయట్లేదు, తెలుగుదేశం నాయకుల్లాగా బిహేవ్ చేస్తున్నాడు అనేది వాళ్ళ ఆరోపణ. ఆ కాంటెక్స్లోనే జగన్ మాట్లాడడం వాళ్ళు సమర్థించుకుంటున్నారు. కానీ స్పీకర్ స్థానంలో ఉండేవాడిని తలదించుకోవాలి, అతను స్పీకర్ పదవికి అనర్హుడు అంటూ మాట్లాడడం, దీన్ని బేస్ చేసుకొని జగన్ మీద చర్యలు తీసుకోవాలి. అట్లాగే జగన్ ఈ పద్దెనిమిది కండిషన్ని ఉల్లంఘించి వచ్చాడు కాబట్టి అనేక కేసులు పెట్టాలనేది వీళ్ళ ప్లాన్. గతంలో కూడా జగన్ వివిధ పర్యటనలకు వెళ్ళినప్పుడంతా కేసులు పెడతానే ఉన్నారు. బంగారుపాలెంలో అయితే చాలామంది రైతుల మీద కూడా కేసులు పెట్టారు, అంటే రావద్దంటే కూడా వచ్చారని చెప్పి. సో ఇప్పుడు కూడా వీళ్ళు మేము అనుమతి ఇచ్చింది పది వెహికల్స్కే కాబట్టి మిగతా వెహికల్స్ వాళ్ళు ఎవరు ఉన్నారు వాళ్ళ మీద కేసులు పెడతారు. ఈ కేసులు పెట్టి ఏం చేసుకుంటారు అనేది వైసీపీ వాళ్ళకి కూడా రెడీ అయిపోయారు. జైలుకి వెళ్ళడానికి కూడా వైసీపీ వాళ్ళు రెడీగా ఉన్నారు. మా టోకెన్ వస్తే నేను జైలుకి వెళ్తానని పద్ధతిలో మానసికంగా సిద్ధమైపోయారు. నేను చాలాసార్లు చెప్తుంటాను, మనం యుద్ధంలో కానీ పాలిటిక్స్లో కానీ ఒక స్ట్రాటజీ పదే పదే వాడితే అది పనిచేయదు. స్ట్రాటజీలు మార్చుకోవాలి. నువ్వు వాడిందే వాడిందే వాడుతుంటే అవతల వాళ్ళు రెడీ అయిపోతారు, నీ స్ట్రాటజీ తెలిసిపోతుంది, అది పనిచేయదు ఇంకా. సో ఇప్పుడు చంద్రబాబు ప్రభుత్వం కూడా పదే పదే కేసులు పెట్టి పదే పదే జైలుకి పంపించడానికి ట్రై చేస్తుంటే వాళ్ళు కూడా రెడీ అయిపోతారు. ఓకే జైలుకి వెళ్తాము, ఏమవుతుంది జైల్లో ఉంటాము, one one month two months three months ఉంటాము, రెస్ట్ తీసుకుంటాము, వస్తాము. కానీ అంతకంటే ఏం చేస్తాడు చంద్రబాబు నాయుడు, కేసులు పెట్టబోతాడు, కోర్టులో తేల్చుకుంటాము అన్న పద్ధతిలో వాళ్ళు వాళ్ళు కూడా లీగల్ టీమ్ని ఫామ్ చేసుకున్నారు. జైలుకి పోవడానికి వాళ్ళు యోగా గీగా ప్రాక్టీస్లు అవన్నీ చేస్తున్నారు. ఎందుకంటే జైల్లో కొంత ఇబ్బందులు అయితే ఉంటాయి కాబట్టి ఆ ఇబ్బందులకి రెడీ అయిపోతున్నారు. సో కాబట్టి ఎప్పుడైతే నువ్వు పదే పదే ఒకే పద్ధతిని అనుసరిస్తే అది పనిచేయదు. పైగా జనంలో కూడా వీళ్ళకి అధికారం ఇచ్చింది జగన్ లాగా అరాచకాలు చేయొద్దని అధికారం ఇస్తే అంతకంటే ఎక్కువ అరాచకాలు చేయడం మొదలుపెట్టారు, అంతకంటే ఎక్కువ అవినీతి చేయడం మొదలుపెట్టారన్న భావన వెళ్ళడం అనేది కూటమికి కూడా నష్టం కలుగజేస్తుంది. సో ఇదంతా జగన్కి తెలుసు కాబట్టి జగన్ ఏం చేస్తున్నాడు అంటే ఒక రకమైన ట్రాప్ వేస్తున్నాడు. అంటే మీరు నన్ను సస్పెండ్ చేయండి, మీరు నన్ను ఇది చేయండి. జగన్ కోరుకునేది అదే. జగన్ కోరుకునేది ఏమంటే మీరు నిర్బంధాన్ని ప్రవేశ మా మీద ప్రయోగించండి, మమ్మల్ని అరెస్టులు చేయండి, కేసులు పెట్టండి, సస్పెండ్ చేయండి అనేదే జగన్ కోరుకున్నాడు. ఆ ట్రాప్లో చంద్రబాబు ప్రభుత్వం పడుతుందా లేదనేది ఇవాళ చర్చ నడుస్తుంది. అంటే ఈ ట్రాప్లో పడితే ఇప్పుడు జగన్కే మేలు అవుతుంది, ప్రజల్లో సింపతి పెరుగుతుంది. ఈ సాకున అసెంబ్లీకి రాకపోవడానికి, నిజానికి ఆయన అసెంబ్లీకి రాకపోవడం వల్ల జనంలో జగన్ పట్ల వ్యతిరేకత వచ్చింది. అసెంబ్లీకి వెళ్ళాలి, అవమానిస్తే అవమానాలు పడాలి కానీ అసెంబ్లీకి వెళ్లకుండా బైకాట్ చేయడం కరెక్ట్ కాదని జనం అనుకుంటున్నారు. ఇప్పుడు కానీ సస్పెండ్ చేస్తే జగన్కి మంచిది అవుతుంది. చూసారా, నేను ముందే చెప్పాను కదా అసెంబ్లీకి వెళ్ళినా ఒకటే లేదని, ఇప్పుడు నన్ను అకారణంగా సస్పెండ్ చేశారు. గతంలో మా స్పీకర్లను తిట్టలేదా వీళ్ళు, ఇప్పుడు నేనేమన్నాను, స్పీకరు అబద్ధం చెప్పాడన్న.